బీహార్ అసెంబ్లీ ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి సాధించిన ఘన విజయాన్ని పురస్కరించుకుని భారతీయ జనతా పార్టీ హర్షం వ్యక్తం చేస్తూ రేణిగుంట మండల పార్టీ అధ్యక్షులు ప్రేమ్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో విజయోత్సవం జరుపుకున్నారు. రేణిగుంట బస్టాండ్ కూడలిలో శనివారం ఉదయం బీజేపీ నాయకులు, కార్యకర్తలు సంబరాలు జరుపుకుని బాణాసంచా కాల్చి స్వీట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వన్నెకుల క్షత్రియ కార్పొరేషన్ రాష్ట్ర డైరెక్టర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బీహార్ ఎన్నికల్లో కూటమికి భారీ మెజారిటీతో బీహార్ ప్రజలు పట్టం కట్టారన్నారు. ప్రధాని నరేంద్ర మోదీ ఆధ్వర్యంలో దినదినాభివృద్ధిగా ప్రపంచంలోనే అగ్రస్థానంలోకి బీజేపీ పయనిస్తోందని తెలిపారు. ఎన్డీఏ ప్రభుత్వంపై పూర్తి విశ్వాసంతో బీహార్ ప్రజలు పూర్తిస్థాయి విశ్వాసంతో పూర్తిస్థాయి మెజారిటీని అందించడం హర్షించదగ్గ విషయమన్నారు. మండల పార్టీ అధ్యక్షులు ప్రేమ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నేతృత్వంలో ఎన్డీఏ కూటమి బీహార్లో విజయదుందుభి మోగించిందన్నారు. ఇతర రాష్ట్రాల్లో జరిగే అసెంబ్లీ ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి అత్యధిక మెజారిటీతో విజయం సాధిస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ విజయోత్సవాల్లో బీజేపీ నాయకులు లింగారెడ్డి చంద్రారెడ్డి, జిల్లా కార్యవర్గ సభ్యులు యతీందర్ రెడ్డి, ఆనంద్, రేణిగుంట పట్టణాధ్యక్షులు నరేష్ రాయల్, ఉపాధ్యక్షులు జాన్ మధుకర్, రాజా రాయల్, ఎస్ వేణుగోపాల్, రమేష్, అశోక్, వెంకటరమణారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. మన ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో నిన్న జరిగిన ఎన్నికల ఫలితాల్లో ఎన్డీఏ ప్రభుత్వం తన ఖాతాలో మరో విజయాన్ని వేసుకుంది. బీహార్ ప్రజలు ఇచ్చిన ఈ తీర్పు దేనికి సంకేతం అంటే, ప్రజలు సుస్థిరత, నిజాయితీ, అభివృద్ధిని ఎంచుకున్నారు. ఎవరు మాటలు చెప్తారో, ఎవరు పని చేస్తారో ప్రజలు గుర్తించారు. మహాగఠబంధన్ ఎన్ని మాటలు చెప్పినా, ఎన్ని ప్రలోభాలకు గురి చేసినా, ఖాళీ హామీలకి, ఆకర్షణీయమైన మేనిఫెస్టోలకి ప్రజలు ఈరోజు తలొగ్గలేదు. ప్రజలు వారి భవిష్యత్తు, రేపటి తరాన్ని సుస్థిరపరచాలి అంటే నరేంద్ర మోదీ గారి నాయకత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వం మాత్రమే సాధించి తీరుతుంది అని మరోసారి వారి తీర్పు ద్వారా బలంగా చాటి చెప్పారు. ఈ నిర్ణయాన్ని స్వాగతిస్తున్నాం. బీహార్ రాష్ట్ర ప్రజలకి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే రాబోయే రోజుల్లో బీహార్ ప్రజలు మరింత దేశంతో పాటుగా అభివృద్ధి పయనంలో నడవడానికి ఇచ్చిన ఈ అవకాశాన్ని ఎన్డీఏ ప్రభుత్వం సంకల్పంగా తీసుకొని ముందుకెళ్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ప్రజలు ఇచ్చిన ఈ తీర్పు ఒకదానికే సంకేతం ఏంటంటే, మాటల కన్నా పని ముఖ్యం, వాగ్దానాల కన్నా మార్పు ముఖ్యం, ఆకర్షణ కన్నా ఆశయాలు ముఖ్యం. కాబట్టి దేశమంతటా ఈ మార్పుని ప్రజలు చూస్తున్నారు. ఈ మార్పు పదిలంగా రాబోతుంది. 2047 నాటికి భారతదేశం విశ్వగురువు ఖచ్చితంగా కాబోతుంది. ప్రతి రాష్ట్రం ఇందులో భాగస్వామ్యం అవుతుందని సందర్భంగా తెలియజేస్తూ అందరికీ ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి.
మాతాకి. ఈరోజు భారతదేశంలో ఇంకొక అత్యంతమైనటువంటి ఘటన జరిగింది. ఇక్కడ మన బీహార్ ఎన్నికల్లో వెళ్ళే రోజు ఒకటే అనుకున్నారు, గవర్నమెంట్ వచ్చిద్దా లేదా అనేసి అందరూ కూడా ఆలోచనకి గురి కావడంతో ఈరోజు బీహార్లో కూడా మన ఎన్డీఏ కూటమి కైవసం చేసుకునింది. ఈరోజు నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో నరేంద్ర మోదీ గారు ఎక్కడ ఎన్నికలకు వెళ్ళినా, ఎక్కడ ఏం చేయాలన్నా కూడా ప్రపంచం మొత్తం కూడా మన భారతదేశం వైపు, నరేంద్ర మోడీ గారి వైపు చూస్తుంది. ఈరోజు.